లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి గర్భిణీ స్త్రీలు వినియోగించుకోవాలని లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ వైద్యులు డాక్టర్ ఆకులి శ్రీనివాస్ పేర్కొన్నారు.
మంగళవారం సిటీ డైలీ న్యూస్తో మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో నార్మల్ డెలివరీలు జరుగుతున్నాయని, మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మరియు జిల్లా కలెక్టర్ సహకారంతో నూతనంగా నిర్మించబడిన ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్కు అన్ని పరికరాలు, సౌకర్యాలు కల్పించబడ్డాయని తెలిపారు. గర్భిణీ స్త్రీల కోసం స్త్రీల వైద్య నిపుణురాలు డాక్టర్ నడిపల్లి శ్రవంతిరావు అందుబాటులో ఉంటుందన్నారు. గత 2 రోజుల నుంచి నార్మల్ డెలివరీతో పాటు సిజేరియన్ డెలివరీలు కూడా చేశామని పేర్కొన్నారు. లక్షెట్టిపేటలో నూతనంగా నిర్మించబడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్యులు, అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని గర్భిణీ స్త్రీలు వినియోగించుకోవాలని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఆకుల శ్రీనివాస్ మరియు డాక్టర్ పవిత్ర, డాక్టర్ కోటేశ్వరరావు, డాక్టర్ స్రవంతిరావు అన్నారు.
తీసుకో, తీసుకో, తీసుకో అమ్మా.
లక్షెట్టిపేటలో మనకు మొదటిసారి సిజేరియన్ సెక్షన్ ద్వారా డెలివరీ చేయడం జరిగింది. ఫ్రైడే రోజు ఒకరిని లక్ష్మి, సాటర్డే రోజు అనుషను డెలివరీ చేయడం జరిగింది. వారు మరియు పుట్టిన వాళ్ళు ఇద్దరు ఆరోగ్యవంతంగా ఉన్నారు. వాళ్ళని ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. గత లక్షెట్టిపేట హాస్పిటల్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఫస్ట్ టైం సిజేరియన్ సెక్షన్ జరగడం, అది కూడా మన ఎమ్మెల్యే గారి సహకారము, ఇక్కడ డాక్టర్ సహకారంతో ఈ సిజేరియన్ సెక్షన్ చేయడం జరిగింది. స్పెషల్ thanks to MLA గారు and my staff. Thank you.
నమస్తే అండి, నేను గైనకాలజిస్ట్ని. నా పేరు నడిపెల్లి స్రవంతిరావు. ఇక్కడ లక్షెట్టిపేటలో, సిహెచ్సి లక్షెట్టిపేటలో వచ్చేసి ఫస్ట్ టైం సెక్షన్ స్టార్ట్ అయిందండి. ఫ్రైడే రోజు తినని చేసాము, లక్ష్మి ప్రైమి. సాటర్డే రోజు అనుష చేసాము. ఇద్దరు హెల్తీగా, మదరు బేబీ ఇద్దరు హెల్తీగా ఉన్నారు. ఇకపై నుంచి కూడా సెక్షన్స్ జరుగుతాయండి. ఇక్కడికి రండి. ధన్యవాదాలు.
Superintendent CHC Luxettipet. మన లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పటి వరకు సాధారణ కాన్పులు చేయడం జరిగింది, కానీ సిజేరియన్ సెక్షన్ ఇంతవరకు చేయలేదు. ఈ 2 నెలల క్రితం లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి నూతన భవనం నిర్మించిన తర్వాత ఆపరేషన్ థియేటర్ను కూడా నిర్మించుకున్నాము. అన్ని సదుపాయాలు కల్పించారు. మన మంచిర్యాల డిస్టిక్ కలెక్టర్ గారును, మన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి సహకారంతో ఇక్కడ ఆపరేషన్ థియేటర్కి సంబంధించిన అన్ని పరికరాలు సమకూర్చిన తర్వాత ఒక గైనకాలజిస్ట్ డాక్టర్ స్రవంతి గారిని కూడా ఇక్కడికి పోస్ట్ చేయడం జరిగింది. దానివల్ల భాగంగా మొన్న శుక్రవారం రోజున మనం సిజేరియన్ సెక్షన్ చేసుకోగలిగాం ఈ లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో. గత కొన్ని సంవత్సరాలుగా ఇంతవరకు లేనిది ఇక్కడ ఈ ప్రభుత్వము, అంటే ఈ ఎమ్మెల్యే గారి చొరవ వల్లనే అయిందని వారి సహకారం వల్లనే మనం ఇక్కడ చేయగలిగాము. సిజేరియన్ సెక్షన్ శుక్రవారం రోజున లక్ష్మి అనే పేషెంట్కి, శనివారం రోజున అనిషా అనే పేషెంట్, వీళ్ళిద్దరూ దండపల్లి మండలానికి సంబంధించిన గర్భిణీ స్త్రీలు. అక్కడ ఉన్న ఆశా కానీ ఏఎన్ఎం కానీ ఇక్కడికి తీసుకురావడం, వాళ్ళని మోటివేట్ చేయడం, మొదటిసారి జరిగినా కూడా వాళ్ళు కూడా ఉత్సాహంగా మేము చేయించుకుంటామని ముందుకు రావడం వల్ల మేము డాక్టర్ స్రవంతి గారి సహకారంతో ఇక్కడ సిజేరియన్ సెక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళిద్దరిని డిశ్చార్జ్ చేస్తున్నాము. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. ఇక మీదట కూడా మా గైనకాలజిస్ట్ గారు, నేను అనస్థీషియా, మన పీడియాట్రిషియన్ ముగ్గురం, అంటే సిజేరియన్ సెక్షన్కి కావాల్సిన టీం అంతా ఉన్నాము. కాబట్టి మన ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా గమనించి ఇక్కడికి డెలివరీస్ కోసం ఇక్కడికే రావాలి. సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. నార్మల్ డెలివరీ అయితే నార్మల్ డెలివరీ చేస్తాం, నార్మల్ డెలివరీ కాని ఎడల సిజేరియన్ సెక్షన్ చేస్తాం. చుట్టుపక్కల ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరొకసారి మన మంచిర్యాల ఎమ్మెల్యే గారికి కూడా thanks చెప్పుకుంటున్నాను.